Hi friends, welcome back to my channel. నేను మీ రాధా. రోజులాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్ వీడియోతో ఈరోజు కూడా నేను మీ ముందుకు వచ్చానండి. ఇంకా ఈరోజు వీడియో కూడా నిజంగా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా చాలా హెల్ప్ అవుతుందండి. ఎందుకు అంటే చాలామంది అడుగుతున్న వీడియో అండి. అందుకనే వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో ఏంటి అంటే, చాలామంది అడుగుతున్నారు కదండి, మాకు హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది, మాకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి ఒక మంచి సూపర్ రెమెడీని అయితే మాకు షేర్ చేయండి అని అడుగుతున్నారు. అందుకని వాళ్ళందరి కోసం ఈరోజైతే ఈ రెమెడీని మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. దీనివల్ల మీ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిపోయి మీ జుట్టు కూడా చక్కగా ఫాస్ట్గా పెరుగుతుందండి. ఇది కూడా మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకని ఇది ఎలా ప్రిపేర్ చేసుకొని యూజ్ చేయాలనేది నేను క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం ఇక్కడ తీసుకోవాల్సింది ఏంటి అంటే మెయిన్గా మందార ఆకులు అండి. ఎర్ర మందారం చెట్టు ఉంటుంది కదా, ఆ ఎర్ర మందారం చెట్టు యొక్క ఆకులు తీసుకొని వీటిని నీట్గా వాష్ చేసేసుకోండి. ఈ చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కాబట్టి మనం ప్రతి వారం కూడా ఈ రెమెడీ ఇలాగ ప్రిపేర్ చేసుకొని మనం యూజ్ చేయొచ్చండి. వీటిని తీసుకొని చక్కగా వాటర్లో వాష్ చేసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇక్కడ మనం ఏమి యాడ్ చేయక్కర్లేదండి. మందార ఆకులు మాత్రమే ఇక్కడ నేను మిక్సీ జార్లో వేసుకొని ఇలాగ కొద్దిగా లైట్గా వాటర్ వేసుకొని ఇలాగ పేస్ట్ లాగా రెడీ చేసుకున్నానండి. ఇంకా నేను దీంట్లో ఏమీ కూడా యాడ్ చేయలేదు. ఒక బౌల్ తీసుకొని దీంట్లో ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకోండి. నెక్స్ట్ వాటర్ వేసుకొని దీన్ని మనం స్టవ్ పైన పెట్టేసి కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు ఉంచేసి తీసేసుకోండి. అప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మందార ఆకుల పేస్ట్ ఉంది కదండి, అది దీంట్లో మొత్తంగా వేసేసుకోండి. మొత్తం దీంట్లో యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసి ఒక వన్ అవర్ దీన్ని మనం మూత పెట్టేసి వదిలేసేయాలండి. ఎందుకు అంటే మనకి మందార ఆకుల నుండి జెల్ అనేది మనకి రిలీజ్ అవుతుంది కాబట్టి కొద్దిగా గోరువెచ్చగా వాటర్ని వేడి చేసేసుకొని దీంట్లో ఈ పేస్ట్ అనేది వేసేసుకొని మీరు మూత పెట్టేసేయండి. అప్పుడు మనకి జెల్ అనేది ఫామ్ అవుతుంది. అప్పుడు ఆ జెల్ని మనం ఇలాగ హెయిర్కి అప్లై చేసుకున్నట్టయితే మన హెయిర్ ఫాల్ అనేది తొందరగా కంట్రోల్ అవుతుందని నిజంగా చెప్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ నాకైతే వర్క్ అయిందండి. అందుకనే ఈ పవర్ఫుల్ రెమెడీని నేను ఈరోజు మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ఇలాగ ఒక వన్ అవర్ మీరు ఇలాగ మూత పెట్టేసి వదిలేసేయండి. నెక్స్ట్ వన్ అవర్ తర్వాత నేను మూత తీసి మీకు చూపిస్తున్నాను.
ఇప్పుడు చూసినట్టయితే మనకి మందార ఆకుల పేస్ట్ అనేది మనం వాటర్లో వేసాం కదండి. వన్ అవర్ తర్వాత మీరు చూసినట్టయితే ఆ పేస్ట్ మొత్తంగా మనకి ఇలాగా జెల్ లాగా మొత్తంగా ఫామ్ అయిపోయిందండి. అంటే మనకి ఒక జెల్ లాగా ఫామ్ అయిపోతుంది. వాటర్లో వేసిన తర్వాత వెంటనే మనకి అది రాదు కాబట్టి వన్ అవర్ అయితే మనం ఇలాగ వదిలేసినట్టయితే మీకు జెల్ అనేది వస్తుంది. ఇప్పుడు దీన్ని మీరు ఒక స్ట్రెయినర్లో కానీ ఒక క్లాత్లో కానీ వేసి ఇలాగా మీరు స్ట్రెయిన్ చేసేసుకోండి. ఇలాగ స్ట్రెయినర్లో వేసినట్టయితేనే మీకు ఆ జెల్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. నేనైతే ఇలాగ స్ట్రెయినర్లో వేసేసి స్ట్రెయిన్ చేశాను. ఇప్పుడు చూడండి, ఆ జెల్ అనేది మనకి వచ్చేసింది. మనకి ఏంటంటే మందార పువ్వులో మందార ఆకులో ఎక్కువగా జెల్ అనేది ఉంటుందని చెప్పాను కదండి. దానివల్ల మన హెయిర్ ఫాల్ అనేది ఈజీగా కంట్రోల్ అయిపోయి మన hair అనేది ఎక్కువగా ఫాస్ట్గా growth అవుతుందండి. ఇక్కడ ఏంటి అంటే నేను ఒక బౌల్ తీసుకొని ఈ జెల్ని మొత్తం కూడా ఒక బౌల్లో వేసుకున్నాను. మనకిప్పుడు ఇంకా ఇది రెడీ అయిపోయిందండి. ఇది మనం చక్కగా హెయిర్కి మొత్తంగా అప్లై చేసేసుకోవడమే. మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చండి, మళ్ళీ నన్ను మీరు అడుగుతారు ఏంటి అంటే ఇంత ప్రాసెస్ అవసరమా దీనికోసం, అంటే మీరు మందారాకుల్ని డైరెక్ట్గా పేస్ట్ లాగా పట్టేశారు కదా మిక్సీలో, అది మీరు డైరెక్ట్గా మనం హెయిర్కి అప్లై చేసుకోవచ్చు కదా, ఇంత ప్రాసెస్ ఎందుకు అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఆ దానికి కూడా నేను ఇక్కడ చెప్తానండి. ఎందుకు అంటే మనం అలా డైరెక్ట్గా కూడా మీరు ఇలాగ హెయిర్కి అప్లై చేసేసుకోవచ్చు అండి. అలాగ కూడా మనకి సేమ్ రిజల్ట్ అయితే ఉంటుంది. కానీ ఏంటి అంటే మందార ఆకులు కానీ మందార పువ్వులు కానీ ఎక్కువగా జిగురు అనేది ఉంటుందని చెప్పాను కదా, దానివల్ల ఏంటి అంటే మనం హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు అంటే హెడ్ బాత్ చేసేటప్పుడు అస్సలు చా తొందరగా రిమూవ్ అవ్వదండి. మనం ఎన్ని వాటర్ వేసినా కూడా చాలా తొందరగా అది రిమూవ్ అవ్వదు కాబట్టి చాలామంది ఇష్టపడరు. అందుకనే ఇలాగా మనం చక్కగా స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసేసుకొని ఇలాగ మీరు హెయిర్కి అప్లై చేసినట్టయితే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. కాబట్టి నేనైతే ఇలాగ స్ట్రైనర్లో వేసుకొని ఇలాగ జెల్లాగా ఫామ్ అవుతుంది కాబట్టి ఇలాగ హెయిర్కి అప్లై చేసుకోండి అని మీకు చెప్తున్నానండి. అంతే, ఇక్కడ మీకు చెప్పాల్సింది ఇంతే అండి. ఇంకా ఇలా రెడీ అయిపోయిన దాంట్లో ఇప్పుడు మనం ఏంటంటే మెయిన్గా మనం యాడ్ చేసుకోవాల్సింది ఇక్కడ విటమిన్ ఈ ఆయిల్ అండి. విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఉంటాయి కదా, అదైతే ఒక వన్ క్యాప్సిల్ అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. మీరు డైరెక్ట్గా ఇలాగ కూడా అప్లై చేసుకోవచ్చు, కానీ విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది మన హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి మన hair అనేది ఎక్కువ growth అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుందండి. అందుకనే విటమిన్ ఈ క్యాప్సిల్ అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ మీ మీ దగ్గర విటమిన్ ఈ క్యాప్సిల్ లేదు, లేదంటే మేము యూజ్ చేయమనుకునే వాళ్ళు ఆ ప్లేస్లో మీరు ఆల్మండ్ ఆయిల్ కానీ లేదంటే మామూలుగా కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, రెగ్యులర్గా యూజ్ చేసే కోకోనట్ ఆయిల్, అదైనా కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చండి. ఇలాగా యాడ్ చేసుకొని మొత్తంగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని ఇంకా మీరు ఇది మొత్తంగా కూడా హెయిర్కి అప్లై చేసేసుకోవడమే అండి. మన hair అనేది ఇలాగ డ్రైగా అయిపోయినప్పుడు మనకి ఏంటి అంటే స్కాల్ప్ పైన ఎక్కువగా dandruff ఫామ్ అయిపోతుంది. అలాగే జుట్టు అనేది పొడి బారిపోయి జుట్టు ఎక్కువగా కుచ్చులుగా రాలి వచ్చేస్తుందండి. అలాగా జుట్టు అనేది ఎక్కువగా కుచ్చులు కుచ్చులుగా రాలిపోయినప్పుడు అంటే ఎక్కువగా హెయిర్ ఫాల్ ఉన్నప్పుడు మనం దాన్ని కంట్రోల్ చేసుకోవడం అనేది చాలా కష్టం అండి. అందుకనే మీరు ఇలాంటి రెమెడీస్ అయితే మీరు తప్పకుండా యూజ్ చేసినట్టయితే మీ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అసలు మీకు జుట్టు ఊడిపోయే సమస్య అనేది ఉండదండి. అందుకనే మీరు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఇలాంటి రెమెడీస్ అయితే మీరు ఇంట్లో చక్కగా ప్రిపేర్ చేసేసుకొని యూజ్ చేయండి. ఎలాంటి హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ కానీ ఏది కూడా ఉండదండి. dandruff ప్రాబ్లమ్స్ కానీ అన్నీ పోతాయి. మీరు కూడా తప్పకుండా మీరు హెయిర్ వాష్ చేసుకునే ముందు రోజు ఇలాగ ప్రిపేర్ చేసుకొని మీరు వన్ డే ఉంచేసుకొని నెక్స్ట్ డే పెట్టుకున్న ఏం ప్రాబ్లం లేదండి. అంటే మీకు టైం లేదు, మాకు అప్పటికప్పుడు మేము ప్రిపేర్ చేసుకోలేము అనుకునే వాళ్ళు ముందు రోజు ప్రిపేర్ చేసేసుకొని నెక్స్ట్ డే మీరు మార్నింగ్ లేవగానే ఈ ఇది మొత్తంగా మీరు హెయిర్కి అప్లై చేసేసుకొని వన్ అవర్ టూ అవర్స్ అలాగా ఉంచేసుకొని చక్కగా హెయిర్ వాష్ చేసేసుకోండి. ఇలాగా మీరు వారంలో రెండు సార్లు కానీ ఒకసారి కానీ మీరు ఇలాగ చేసుకున్నట్టయితే మీ హెయిర్ ఫాల్ అనేది ఈజీగా తొందరగా కంట్రోల్ అయిపోతుంది. మీ జుట్టు పెరగట్లేదు అనుకునే బాధ కూడా ఉండదండి. ఫాస్ట్గా కూడా growth అవుతుంది. ఎందుకంటే మీకు తెలిసిన విషయమే కదండి, మందార ఆకులు మందార పువ్వులు అనేవి మన హెయిర్ గ్రోత్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తాయి కాబట్టి ఇది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన జుట్టుని ఆరోగ్యంగా ఒత్తుగా నల్లగా పెంచుతుందండి. అందుకనే ఈ రెమెడీ అయితే మీ అందరికీ కూడా చాలా యూజ్ అవుతుందని నేను ఈరోజు ఈ రెమెడీ మీకు షేర్ చేశానండి. మీ అందరికీ ఈరోజు వీడియో నచ్చినట్టయితే యాజ్ టీజ్గా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వాచ్ చేస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కూడా నేను చక్కగా పోస్ట్ చేస్తాను కాబట్టి మీరు రెగ్యులర్గా వాచ్ చేయొచ్చండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్, మీకు ఎలాగా ఇవి అన్నీ కూడా మీకు ఎలాగా యూజ్ అవుతున్నాయనేది నాతో కామెంట్ సెక్షన్లో మీరు యూజ్ చేసుకున్న తర్వాత నాతో షేర్ చేసుకోండి. ఓకే అండి, thanks for watching this video.